నమస్తే, welcome to Janmabhoomi media.
నమస్తే, welcome to Janmabhoomi media.
నేను మీ Naveen Kumar.
నేను మీ నవీన్ కుమార్.
ఈరోజు మనం Mangalagiri నియోజకవర్గంలోని Mangalagiri టౌన్లో ఉన్నాము.
ఈరోజు Mangalagiri నియోజకవర్గ కేంద్రంలోని Mangalagiri బస్టాండ్ పక్కన ఉన్నటువంటి అన్నా క్యాంటీన్ సమీపంలో మనం ఉన్నాము.
ఇక్కడ చూసుకున్నట్లయితే నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో పేద ప్రజలకు అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఇక్కడ నారా లోకేష్ గారు అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసి పేద ప్రజల యొక్క ఆకలిని తీరుస్తూ ఉన్నాడు.
లోకేష్ గారు అధికారంలో లేకున్నా కూడా, అధికార పార్టీ అన్నా క్యాంటీన్లను ఎత్తేసినా కూడా లోకేష్ గారు తన సొంత నిధులతోటి ఇక్కడ అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసి పేదల యొక్క ఆకలిని తీరుస్తా ఉన్నాడు.
ఇక్కడ ఏ విధంగా చేస్తూ ఉన్నారు, ఈ కార్యక్రమాన్ని గురించి మరిన్ని విషయాలు ప్రజలను అదేవిధంగా నిర్వాహకులను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
ఇక్కడ చూసుకున్నట్లయితే ఇప్పుడు సమయం 1 గంట అయితా ఉంది. ఎండలో చాలా ఎండ తీవ్రత చాలా ఎక్కువ ఉన్నా కూడా ఆకలి తీర్చుకోవడానికి ఇక్కడికి ప్రజలు రావడం జరిగింది.
ఏదైతే 2019లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత telugudeshamparty అధికారంలో ఉన్నప్పుడు ఏర్పాటు చేసినటువంటి అన్నా క్యాంటీన్లను
వారిని అడిగి అసలు ఏంది అన్నా క్యాంటీన్ యొక్క విషయాల గురించి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి. నా పేరు తాడిబోయిన వెంకటేశ్వరరావు, Mangalagiri నియోజకవర్గం.
తొలగించడం జరిగింది. దానికి వ్యతిరేకంగా అదేవిధంగా ప్రజల యొక్క దాహార్తిని,
సార్, ఈ అన్నా క్యాంటీన్ ఎన్ని రోజుల నుండి నిర్వహిస్తున్నారు సార్ ఇక్కడ?
గత 5 సంవత్సరాల నుంచి కంటిన్యూగా జరుగుతుందండి.
ఆకలిని తీర్చడానికి లోకేష్ గారు ఈ అన్నదాన క్యాంటీన్ను ఏర్పాటు చేయడం జరిగిందని ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులు
సార్, రోజు ఎంతమందికి అన్నం వితరణ చేస్తారు సార్?
250 నుంచి 300 మంది వరకు ఇక్కడ పేద బడుగు బలహీన వర్గాల వారు,
తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి అన్నా
సార్
రిక్షా కార్మికులు, ఆటో కార్మికులు, ఆర్టీసీ కార్మికులు, ఇలా అనేక రకాలైనటువంటి వారు ఇక్కడ వస్తారండి.
క్యాంటీన్ గురించి
సార్
ఇక్కడ హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ యొక్క ఆకలిని తీర్చుకొని లోకేష్ బాబు గారి కృతజ్ఞతలు చెప్పి వెళ్ళిపోతూ ఉంటారు.
సార్ సార్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఏదైతే సార్ అన్నా క్యాంటీన్ ఒకప్పుడు tdp ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆ సెటప్ ఇప్పటి సెటప్కి ఏంది తేడా? ఇప్పుడు ఖాళీ టేబుల్ మీద పెట్టే పరిస్థితి ఎందుకు వచ్చింది సార్ ఇక్కడ?
అన్నా క్యాంటీన్ ఎన్టీ రామారావు గారి యొక్క స్ఫూర్తితోటి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం రాగానే మద్రాసు తమిళనాడులో ఎంక్వైరీ చేసి ఏ రకంగా చేస్తే బాగుంటుంది, పేద బడుగు బలహీన వర్గాల వరకు భోజనం అందించాలని చెప్పి 5 రూపాయలతోటి ఒక క్యాంటీన్ లాగా ఏర్పాటు చేసి బల్లలు కూర్చోవడానికి అరేంజ్మెంట్ చేసి ప్రభుత్వం వచ్చినప్పుడు, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పుడు ఏర్పాటు చేశారండి.
సార్
వేసిన తర్వాత ఈ 5 సంవత్సరాలు జరిగిపోయింది బ్రహ్మాండంగా. 5 సంవత్సరాలలో ఉదయం పూట టిఫిన్ సెక్షన్ పెట్టేవాళ్ళు, మధ్యాహ్నం భోజనం పెట్టేవాళ్ళు 5 రూపాయలకి చాలా చక్కగా జరిగేది. ఆ టైంలో చాలా మంది వచ్చేవాళ్ళు, 600-700 మంది వరకు వచ్చేవాళ్ళు.
సార్
సరే, తర్వాత ప్రభుత్వం మారిపోయిన తర్వాత ఇక్కడ అన్నా క్యాంటీన్ భవనాన్ని పడేశారు. పడేసి ఆ భవనంలో కట్టడానికి వీల్లేదని చెప్పి ఆర్డర్ వేసిన తర్వాత లోకేష్ బాబు గారు ఎన్టీ రామారావు గారి విగ్రహం, ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారి విగ్రహం దగ్గర ఈ స్టేజీ ఉంది, ఈ స్టేజీ కాడ ఏర్పాటు చేయమని లోకేష్ గారు చెప్పి ఇక్కడ కార్మికులు, కర్షకులు, బడుగు బలహీన వర్గాల వారంతా ఇక్కడికి వస్తూ ఉంటారు. ఈ స్టేజీ కాడికి చక్కగా ఇక్కడ వాళ్ళ ఆకలి తీర్చుకొని వెళ్ళడానికి అవకాశం ఉంటుందని ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసి భోజనం వడ్డిస్తున్నారు.
సార్ ఇక్కడ ఏమేమి ఐటమ్స్ పెడతారు సార్? స్పెషల్స్ ఏమైనా ఉంటాయి ఇక్కడ?
ఇక్కడ స్పెషల్స్ అంటే పుట్టినరోజులు, పెళ్లి రోజులు మరియు పిల్లల యొక్క పుట్టినరోజులు. ఆ రోజుల్లో ప్రత్యేకంగా స్వీటు, హాటు మరియు చికెన్ బిర్యానీ అన్నీ ఉంటాయండి. రోజు డైలీగా మాత్రం పెరుగన్నంతో భోజనం,
సార్
ప్రతిరోజు ఒక ఐటెం, సాంబార్ తోటి ఒకరోజు, పులిహార ఒకరోజు, బిర్యానీ ఫ్రైడ్ రైస్ ఒకరోజు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
సార్
ఈ యొక్క కార్యక్రమంలో ఈ యొక్క కార్యక్రమంలో ప్రతిరోజు ఎవరో ఒకళ్ళు స్వీటో హాటో ఏదో ఒకటి ఇస్తూ ఉంటారు. వారి యొక్క వితరణతోటి ఈ కార్యక్రమం విజయవంతంగా జరుగుతుంది.
Thank you, thank you, thank you sir. అన్న మీ పేరే పేరే? మీ ఎక్కడన్నా మీది?
నా పేరు సోమనాయుడు, మాది అనకాపల్లి జిల్లా.
అనకాపల్లి. ఎట్లుందన్న భోజనం ఎట్లున్నది?
సూపర్గా. అది ఎట్టి వాళ్ళు లేరు.
లోకేష్ గారు
మహానుభావుడు ఆనాడు ఇట్టాడు, మళ్ళా ఈనాడికి మళ్ళా ఎట్టినా తీసేసినా మళ్ళా కదిలింది.
లోకేష్ గారు సొంత నిధులతోటి ఏర్పాటు చేస్తున్నటువంటి annacanteen ఇది. ఎట్లా అనిపిస్తున్నది మీకు ఇది?
ఎక్కడైనా కూడా మా ఏరియా కూడా ఎట్టినా కూడా ఆ పేరు ఎప్పుడు ఉండిపోద్ది. చాలా మంది ఎంతో మంది అండి ఆ పూట కొనుక్కోలేక తిన్నాక సమాజంలో ఎంతో మంది బాధపడిన వాళ్ళు ఉన్నారు. ఈ వేళ వాళ్ళందరికీ అన్నదాత, కానీ అన్నదాతను తీసేసి తీసేసి బాధ పెట్టి ఇబ్బంది పెట్టి చాలా ఇబ్బందులు పడ్డారు ఈ 5 సంవత్సరాలు. అంతే పార్టీ గురించి మాట లేదు. అన్నం ఇక్కడే కాదు, వరుసే కాదు, ఎక్కడైనా వరుసలు కూడా బాగా ఇప్పటికీ ఇదే భోజనం, కానీ మనకే ఇబ్బందులు పెట్టారు. ఈ పేదవాళ్ళు అన్న వాళ్ళకి నేను అనకూడదు, అడుక్కున్న వాళ్ళు ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డోళ్ళు ఉన్నారు, తిన్నోళ్ళు ఉన్నారు, తిన్న వాళ్ళు ఉన్నారు.
అవును
వీళ్ళందరికీ కూడా కాపాడింది ఇక్కడైతే. ఇక్కడే కాదు ఎక్కడైనా. కానీ ఆ మహానుభావులు ఉన్నాను వాళ్ళు ఎట్టింది మాత్రం వాళ్ళు తీసేసినా ఎక్కడైనా అక్కడ తీసేసినా ఎక్కడైనా పెట్టాడు.
అవును.
నేత అక్కడ తీసినాడు, అక్కడ ఉండేది. అసలు మెయిన్ అయితే చాలా మంచి పని చేసినాడు, మెచ్చుకోవచ్చిన పని. ఇప్పుడు మాకేముందండి, వండుకొని తినగలరు.
ఓకే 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 అవును.
అంతకన్నా మాకన్నా దిగజారిన వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళు ఏమైపోతారండి? వాళ్ళ బతకడానికి కూడా వాళ్ళకి అన్నం పెట్టేది కూడా తీసి పారేయారు. తీసి పారైతే అక్కడ తగిలితే ఇక్కడికి వచ్చింది అదే భోజనం.
ఓకే ఓకే అన్న.
ఎక్కడ ఇది మన పాత కాంప్లెక్స్ ఈ పక్కనే అక్కడ ఉండేది, ఇక్కడికి వచ్చింది. చాలా మంచి పని.
మీరు ఎన్ని రోజుల నుంచి వస్తున్నారా?
మామైతే కరోనా ముందుగా నుంచి
ఇక్కడ అన్నా క్యాంటీన్లో ఎన్ని రోజుల నుంచి భోజనం చేస్తున్నారు మీరు?
అప్పుడప్పుడు అంటే వారానికి 2 సార్లు 3 సార్లు వస్తాను, రోజుకి రాను.
నాణ్యత బాగుంటుంది కదా భోజనం?
సూపర్ గాను.
ఓకే. నమస్తే సార్.
సార్ నమస్తే అండి.
సార్ మీ పేరు సార్?
శేఖర్ నా పేరు.
ఎక్కడ సార్ మీ ప్రాపర్ వచ్చేసి?
గొల్లపూడి అండి.
సార్ ఏంటి సార్ ఈ annacanteen భోజనం ఎలా ఉంది మీకు, ఏమనిపిస్తా ఉంది?
బాగా చాలాసార్లు తిన్నాను మంగళగిరిలో, చాలాసార్లు తిన్నాను.
సార్.
ఎప్పుడు ఎయిమ్స్ హాస్పిటల్కి వచ్చినా ఎన్ఆర్ఐ హాస్పిటల్కి వచ్చినా భోజనానికి వస్తాను.
సార్ నాణ్యత ఎలా ఉంది సార్ మీకు? టేస్ట్ కానీ రుచి పరంగా చూసుకున్నా, క్వాంటిటీ పరంగా చూసుకున్నా
బాగుందండి. మేము ఎప్పుడు బాగానే, మేము ఈ లోకేష్ గారికి ఎన్నిసార్లు మేము thanks చెప్పుకున్నాము తింటూ.
అంతేనా సార్? ఇప్పుడు Mangalagiri నియోజకవర్గానికి సంబంధించి లోకేష్ గారు అధికారంలో లేకున్నా కూడా తన సొంత నిధులతోటి ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తా ఉన్నాడు. సార్ Mangalagiri నియోజకవర్గంలో లోకేష్ గారి యొక్క గెలుపు గురించి మీరే చెప్పండి
రావాలి కంపల్సరీగా. లోకేష్ గారు ఒకటే కాదు, telugudeshamparty మొత్తం రావాలి, మొత్తం రావాలి.
సార్.
వస్తే చాలా. ఇప్పుడు ఇంతకుముందు మేము రైల్వే స్టేషన్లో చాలా చోట్ల తినేవాళ్ళం.
సార్
డ్యూటీకి వెళ్ళి వచ్చినా మాకు సరైన భోజనం కరెక్ట్గా ఉండదు కదా. హోటల్లో తినాలంటే మీకు తెలుసు కదా, 200 రేటు వెళ్తే కానీ కడుపు నిండదు అది. మేము 5 రూపాయలు కూడా చాలా సార్లు తిన్నాం, రైల్వే స్టేషన్లో తిన్నాం చాలా సార్లు. అప్పుడైతే మధ్యాహ్నం రాత్రి కూడా ఉండేది, తినేవాళ్ళం.
సార్
రావాలి మరి ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నాం.
నమస్తే అన్న, దుర్గాప్రసాద్ అన్న, విజయవాడ అన్న.
అన్న మీ పేరన్నా? ఎక్కడన్నా మీ ప్రాపర్? విజయవాడ. చెప్పండి అన్న, ఇదేంది అసలు annacanteen ఎన్ని రోజుల నుంచి ఉన్నది? ఇట్లా భోజనం మీరు ఎప్పటి నుండి చేస్తున్నారు? ఎట్లా అనిపిస్తున్నది మీకు టేస్ట్ కానీ క్వాంటిటీ కానీ?
వెళ్తా చూసారన్న, ఎక్కడ మనకి తెలియదు, మన విజయవాడ. మామూలుగా వెళ్తా చూసా annacanteen కదా అని చెప్పి తిన్నాను. నాకు
ఎట్లుంది సార్ భోజనం, ఎట్లున్నది టేస్ట్ పరంగా, క్వాంటిటీ ఇట్లా సరిపోయేంత పెడుతున్నారా సార్?
బాగుంది, బాగుంది సార్.
ఇక్కడ చూసుకున్నట్టయితే Mangalagiri నియోజకవర్గంలో నారా లోకేష్ గారు ఓడిపోయినప్పటికీ కూడా తన సొంత నిధులతోటి ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాడు. ఏంది మీరు నారా లోకేష్ గారి గురించి ఏం చెప్పదలుచుకున్నారు?
చాలా గొప్ప పనులు చేస్తున్నారు అన్న. ఈసారి కంపల్సరీ గెలుస్తారు.
గెలుస్తారా? అన్న నమస్తేనే, మీ పేరన్నా?
చెప్పండి. రాజు అన్న, వైఎస్ఆర్ కాదు.
ఎక్కడన్నా మీది? చెప్పండి అన్న, ఇప్పుడు annacanteen భోజనం ఎట్లా ఉంది?
బాగుంది, పర్లేదు, పర్లేదు, సాంబార్, మామూలు సాంబార్ అన్నం, బిర్యానీ, పెరుగన్నం, లడ్డు.
ఏమేమి ఐటమ్స్ పెట్టాడు? టేస్ట్ ఎట్లా ఉందన్న?
పర్లే, బాగానే ఉంది.
అంటే అప్పుడప్పుడు వస్తుంటారా మీరు? ఈసారి ఈ రోజు కొత్తగా?
అప్పుడప్పుడు వస్తాం.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారా?
2 సంవత్సరాలు బట్టి.
2 సంవత్సరాల నుంచి. 2 సంవత్సరాల నుంచి కూడా నారా లోకేష్ గారు ఏర్పాటు చేస్తున్నారు.
పర్లే, బాగానే ఉంది.
Thank you అన్న. అమ్మ మీ పేరమ్మా?
నా పేరు లక్ష్మి.
లక్ష్మి. ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
ఎర్రబాలెం.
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 చెప్పండి అమ్మా, ఇది ఎట్లా ఉంది అన్న క్యాంటీన్?
భోజనం బాగుంది, భోజనం బాగుంది.
భోజనం బాగుంది.
ఇక్కడే రోజు పెడుతూనే ఉంటారు. భోజనం చక్కగా పెడతారు. ఆకలిగా మంటకు వచ్చిన వాళ్ళకి చక్కగా జరుగుతుంది. ఇక్కడ మాత్రం తిరుగులేదు.
మీరు ఎప్పటి నుండి వస్తున్నారమ్మా? ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు?
మేము 5-6 సంవత్సరాల నుంచి ఏడే ఉంటున్నాం. తింటూనే ఉన్నాం. వచ్చినప్పుడల్లా మేము కూడా అంతా బాగా పెడతారు భోజనం. వేడ ఆకలితో వచ్చిన వాళ్ళకి అందరికి అందిద్ది.
కావాల్సినంత పెడతారా లేకపోతే కొంచెం క్వాంటిటీ అడిగితే చేస్తారా?
అడిగితే మళ్ళీ వేస్తారు, అడిగితే వేస్తారు మళ్ళీ. సరిపోతే సరిపోయింది, ఏం లేదు.
టేస్ట్ ఎట్లా ఉంటుందమ్మా? రుచి బాగుంటుంది?
టేస్ట్ కూడా బాగానే ఉంటుంది.
క్వాంటిటీ, క్వాలిటీ, శుభ్రత, పరిశుభ్రంగా మంచిగా నీట్గా పెడతారా?
రుచి బాగానే ఉంటుంది. సూపర్ సూపర్ నీట్గా పెడతారు, చక్కగా పెడతారు. అన్నానికి తిరుగులేదు. ఆకలిని వచ్చిన వాళ్ళకి చక్కగా దొరుకుద్ది. బ్రహ్మాండం.
అమ్మ ఇప్పుడు ఇక్కడ Mangalagiri నియోజకవర్గం చూసుకుంటే 2019లో లోకేష్ గారు ఓటమి పాలైనా కూడా తన సొంత నిధులతోటి ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు కదా. ఏంది మంగళగిరిలో లోకేష్ గారు ఇప్పుడు ఈసారి గెలిచే అవకాశాలు ఉన్నాయా? లోకేష్ గారి గురించి మీరు ఏమనుకుంటున్నారు?
గెలవాలని మేము కూడా కోరుకుంటున్నాం. గెలవాలని మాకు కూడా ఉంది ఆశ. ఇప్పుడు వచ్చిన ఆయన మీద ఇప్పుడు రాబోయే ఆయన మంచిగా గెలవాలని మేము కూడా మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. రావాలి ఆయనే.
నమస్తే అమ్మా, మీ పేరమ్మా?
చెప్పండి సార్. శేఖర్ ఐమోని సార్.
ఎక్కడమ్మా మీ ప్రాపర్ వచ్చేసి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
Mangalagiri మాది.
Mangalagiri. చెప్పండి అమ్మా, ఈ భోజనం ఎట్లా ఉంది? అన్నా క్యాంటీన్కి సంబంధించినటువంటి భోజనం ఏమేమి ఐటమ్స్ పెట్టారమ్మా?
చాలా బాగుంది. పెరుగన్నము, పలావ్, సాంబారు
సాంబార్. రుచి ఎలా ఉందమ్మా మీకు? టేస్ట్ పరంగా ఎట్లా అనిపిస్తుంది?
బాగానే ఉంది.
బాగుందా? మీరు అంటే ఈ రోజే కొత్తగా వచ్చారా లేకపోతే అప్పుడప్పుడు వస్తుంటారా?
వస్తానే ఉంది.
వస్తాను ఉంటారు. శుచి శుభ్రత అంటే నీట్గా పెడుతున్నారా? శుచిగా ఉందా? శుభ్రంగా ఉందా?
నీట్గానే ఉంది. అందరికీ పెడతారు, మంచిగానే చూస్తారు.
ఇక్కడ మంగళగిరిలో లోకేష్ గారు తన సొంత నిధులతో ఏర్పాటు చేస్తున్నటువంటి అన్నా క్యాంటీన్ కదా, లోకేష్ గారు ఇప్పుడు రాబోతున్నటువంటి ఎలక్షన్లలో గెలిచే అవకాశాలు ఉన్నాయా
ఉన్నాయి అనుకుంటాం.
అంటున్నారు. మీ వ్యక్తిగత అభిప్రాయం చెప్పండి అమ్మా, మీరు ఎట్లా చూస్తున్నారు?
చేసే రావాలని మాకు అందరికి
ఒకవేళ వస్తే ఎంత మెజార్టీ తోటి గెలవబోతా ఉన్నారు లోకేష్ గారు?
ఏమో ఎట్లా తెలియాలి, ఆయన రావాలి అంటున్నారు. మేము అదే కోరుకుంటున్నాం.
లోకేష్ గారు గెలవాలని. Thank you అమ్మ. జన్మభూమి మీడియా ప్రేక్షకులకు ఇక్కడ Mangalagiri నియోజకవర్గంలో నారా లోకేష్ గారు ఏర్పాటు చేసినటువంటి అన్నా క్యాంటీన్ వద్ద మనం ఉన్నాము. ప్రత్యక్షంగా నేనే రుచి చూసి ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తాను. అదేవిధంగా లోకేష్ గారు ఇప్పుడు రాబోతున్నటువంటి ఎలక్షన్లో Mangalagiri నియోజకవర్గ ప్రజలకు చాలా సహాయ సహకారాలు అందిస్తా ఉన్నారు. సుమారు 23 సంక్షేమ పథకాల ద్వారా తన సొంత నిధులతోటి ప్రజలకు చేరువయ్యేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి లోకేష్ గారు ఈసారి భారీ మెజార్టీతోటి గెలిచి Mangalagiri ప్రజలకు మరింత చేరువ కావాలని కోరుకుంటూ ఇప్పుడు మనము అన్నా క్యాంటీన్లో ఏర్పాటు చేసినటువంటి భోజనాన్ని రుచి చూడబోతా ఉన్నాం. సార్ కొంచెం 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 ఆసాలు బాబు.
భోజనము చాలా రుచికరంగా ఉంది. చాలా శుచి శుభ్రతతోటి పెడుతున్నారు ఇక్కడ. ఈ విధంగా నారా లోకేష్ గారు Mangalagiri ప్రజల యొక్క అన్నార్తులను తీర్చడానికి తన వంతు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి Mangalagiri ప్రజలందరూ లోకేష్ గారిని ఆదరించాలని కోరుకుంటూ జై జన్మభూమి.